Welcome to Suvarna Media, this is RJ. యథావిధంగా ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రత్యేకంగా Suvarna Media తరపున మనం నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించి mydukur అనేటువంటి నియోజకవర్గానికి ఇక్కడికి విచ్చేసాం. ఇక్కడ ఓటర్ల యొక్క నాడు ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుందని మీ అభిప్రాయం?
మా అభిప్రాయం అయితే అనుభవజ్ఞుడు, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి, ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని బాగుపరచాలంటే స్కిల్ ఉన్నటువంటి, స్కిల్ డెవలప్ చేసినటువంటి, ఉద్యోగ ఉపాధి, వ్యాపారం, అలాగే వ్యవసాయ అన్ని రంగాల్లో అభివృద్ధి చేసినటువంటి chandrababu నాయుడు గారు వస్తేనే ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుందండి. తిరిగి ముఖ్యమంత్రి chandrababu గారిని మా కోరిక. ఖచ్చితంగా chandrababu నాయుడు గారే సీఎం కావాలని మా కోరిక.
ఓకే, ఎందుకని అంటారు సార్?
ఎందుకంటే ఇప్పుడుండే ప్రభుత్వం అరాచకం ఎక్కువైపోయింది, అభివృద్ధి లేదు, తర్వాత ఉద్యోగాది ఉపాధి లేదు, అలాగనే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా వ్యతిరేకత ఉంది. కాబట్టి అనుభవజ్ఞుడు chandrababu నాయుడు అయితేనే రాష్ట్రాన్ని బాగు చేయగలడు. అలాగనే ఇప్పుడు ప్రజెంట్ కావాల్సింది రాష్ట్రానికి వనరులు కావాలి. వనరులు కావాలంటే బలమైనటువంటి IT రంగం కానీ, లేకుంటే పారిశ్రామిక ఇది కానీ, లేకుంటే చుట్టూ మనకు సుదీర్ఘమైనటువంటి కారిడార్ ఉంది. సముద్రం మట్టం సుమారుగా మనకు సముద్రం వెంబడి ఓడరేవుల ఉంది. వాటన్ని అభివృద్ధి చేసినప్పుడే రాష్ట్రం బాగుపడుతుంది. ఇక్కడ మా కడప జిల్లాలో ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ కానీ, కొప్పర్తి పారిశ్రామిక వాడ కానీ ఇవన్నీ తెచ్చి డెవలప్ చేస్తే యువతకు అలాగనే చుట్టుపక్కల వాళ్ళకు ఉపాధి దొరికినప్పుడు ఆటోమేటిక్గా ఇతర రంగాలు అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఇవన్నీ చేయగల సమర్థుడు chandrababu నాయుడు గారు. తిరిగి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మా కోరిక.
నారా chandrababu నాయుడు గారు వచ్చి బాగుంటుందని మరి అభిలాష.
ఎందుకని?
మరి దివ్యాంగులకు ఏ విధమైన జగన్మోహన్ రెడ్డి ఆలోచనలో ఏమి చేయలేదు. ఎందుకంటే దివ్యాంగులకు గత ప్రభుత్వము నారా chandrababu నాయుడు మ్యారేజ్ చేసుకుంటే 1,50,000 రూపాయలు ఏ పూచికత్తు లేకుండా దివ్యాంగులకు ఇచ్చిన ఘనత ఒక నారా chandrababu నాయుడు. గత 5 సంవత్సరాల నుంచి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మేము వికలాంగులం కదా, దివ్యాంగులం కదా, పెన్షన్ 3,000 రూపాయలు ధరలకు అనుకూలంగా లేదు కాబట్టి మేము సరిపెట్టుకోలేము వికలాంగు. అవ్వాతాతలకు 3,000 రూపాయలు పెన్షన్ ఇచ్చావు, దివ్యాంగులకు 3,000 రూపాయలు పెన్షన్ ఏం జరిగిపోతుంది? నడవలేని స్థితి, కాలు లేని స్థితి మాది. chandrababu నాయుడు ఏం చేస్తాడు? దివ్యాంగులకు సపరేట్గా కేటాయించి దివ్యాంగుల పట్ల మరీ మరియు ఉన్నత స్థాయికి తీసుకెళ్తాడు. రిజర్వేషన్ కానీ, దివ్యాంగులకు పర్సంటేజ్ కానీ, గత ప్రభుత్వం హ్యాండిక్యాప్డ్లకు ఏ పూచికత్తు లేకుండా 5G బండ్లు కడప జిల్లాలోనే 150 బండ్లు ఘనత ఫస్ట్ ట్రిప్ ఇచ్చిన ఘనత ఒక మన నారా chandrababu నాయుడు గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? అవి లేవు, ఈ లేవు, 10 కావాలి పాస్ కావాలి, ఇంటర్ కావాలి పాస్ కావాలా అని సాకుట్లు పెట్టారు. పెన్షను ఇవ్వడంలో కూడా విఫలమైండు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే గత ప్రభుత్వము వికలాంగుడు దివ్యాంగుడు అంటే పెన్షన్ ఇచ్చేవాడు chandrababu నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? నీకు ఇండ్లు ఉంది, 2 సెంట్లు ఉండేదానికి ఇండ్లు లేకపోతే పెళ్ళాం పిల్లలం మేము ఎలా బతకాల అని గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారిని మేము పదే పదే అడిగినాం, అయ్యా మేము దివ్యాంగులము, మాకు ఏమీ లేదు అన్నీ కానీ 90,000 పెన్షన్లు తీసేయడం జరిగింది. మళ్ళా పోయి గతంలో అడిగినా కానీ కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని అదేని ఇదేని దివ్యాంగులు తీసేసిన. అలాంటి ప్రభుత్వం chandrababu నాయుడు గారు చేయలేదు. డైరెక్ట్ దివ్యాంగులు అంటే వాని పెన్షన్ ఇచ్చేటట్టుగా సపరేట్గా కేటగిరీ పెట్టి అన్ని చేసినాడు. ఈ ప్రభుత్వము దివ్యాంగులు వచ్చే ఎలక్షన్లలో ఓటు ఆయుధంగా తీసుకొని దాన్ని వికలాంగులు కానీ దివ్యాంగులు ప్రతి ఒక్క ఓటు మరొక ఓటు మరొక కుటుంబంలో దివ్యాంగుల తరపున ఎన్ని ఓట్లు ఉంటే అన్నీ కూడా మరియు chandrababu నాయుడు గారికి అండగా ఉండి ఓటేస్తామని కూడా మేము మనవి చేస్తున్నాం కడప జిల్లా నుంచి.
chandrababu నాయుడు గారు వస్తే ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది.
అదే అదే ఎందుకని అంటారు?
అరాచక పరిపాలన జరుగుతుంది కాబట్టి ఆయన అయితే అన్ని పనులు తెలిసినోడు, బాగా సీనియర్ నాయకుడు, గొప్పవాడు, పట్టు ఇడుపులు తెలిసినోడు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయితే ఆంధ్ర రాష్ట్రం సురక్షితంగా ఉంటుంది.
అసలు ఇక్కడ కడప జిల్లాలో చూసుకున్నట్లుగానైతే వైఎస్ఆర్సీపీఏ రావాలని చెప్పి చాలా మంది నివాదం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో దాని పట్ల మీ అభిప్రాయం?
వాళ్ళ భ్రమ అది. కడప జిల్లాలో ఇదివరకు 5 సంవత్సరాలప్పుడు ఒక రకంగా కనిపించి ఇప్పుడు ఏం లేదు, ఊడ్చుకొని పోయింది ఉన్న వైఎస్ఆర్ అంతా. ఇప్పుడు వచ్చేదంతా మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. చాలా బలపన్నది. దీనిలో ఎంతమంది ఎమ్మెల్యేలు అవుతారో మీరు ఆలోచన చేయండి. అప్పటికి ఇప్పుడు చాలా తేడా అయింది. తెలుగుదేశం ముందుకుంది, తెలుగుదేశమే అఖండ విజయం సాధిస్తుంది. ముఖ్యమంత్రిగా ఆయన అవుతాడు, ఇక్కడ ఎమ్మెల్యే కూడా ఈయన అవుతాడు, సుధాకర్ యాదవ్.
అదేవిధంగా మనం చూసుకున్నట్లుగానైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెల్లెలు కూడా కొత్తగా పార్టీలో జాయిన్ అవ్వడం, ప్రచారం కూడా చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ పట్ల మీ అభిప్రాయం ఏమన్నా చెప్పగలరా? ఎందుకంటే మీరు ఆల్రెడీ కడపలో ఉంటున్నారు కాబట్టి సో మీకు అనేక విషయాలు తెలుస్తాయి కాబట్టి మీకు ఏమన్నా తెలుసుంటే మాకు చెప్పండి.
వాళ్ళు ఒక సంవత్సరం ముందుగానే వచ్చి ప్రచారం చేసింటే ఆమె చేసే పనికి బలపడేది. అప్పుడప్పుడు ప్రచారం చేస్తుంది కాబట్టి కాక కొంత మెరుగే. ఒక ఇంటోళ్ళనే ప్రజేపడి ఇద్దరు కలుసుకొని ఇట్లా చేసినారు మా వాళ్ళు, మా వాళ్ళని చంపేసినారని దేశమంతా చెప్పుకుంటున్నప్పుడు ఎవరైనా నమ్మాల్సిన పనే. సొంత ఇంట్లోనే బాబాయిని చంపినప్పుడు ఎవరికైనా గుర్తుకు వస్తుంది. కనుక అప్పుడు ఓట్లు చాలా వాళ్ళ తరఫున వైఎస్ఆర్ నుంచి ఓట్లు బాగా చీలిపోతాయి.
ఇప్పుడు జగన్ అనేక విధాలైనటువంటి సంక్షేమ పథకాలను అందిస్తూ ఉన్నారు. సో వాటి పట్ల మీ అభిప్రాయం ఏంటి? అదేవిధంగా ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఏదైతే మద్యం ఉందో నాణ్యత లేని మద్యం అని చెప్పి చాలా మంది మాకు తెలియజేశారనమాట. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆ నాణ్యత లేని మద్యము చాలా రోజులు మాకు తెలుసు, కొద్దిగా మేము కూడా మందు అయిన వాళ్ళమే. అప్పట్లో వాసన వేరు, ఇప్పట్లో వాసన వేరు. ఇదంతా 5 రూపాయల మందు అది తీసుకొచ్చి చేసేయని మనుషులు చంపడానికి చేసిన మందులు తప్ప ఇది దీంట్లో ఏ పాము లేదు. 50 రూపాయలది బుడ్డి ఏదంటారు చూడు, 50 రూపాయలది 200 రూపాయలు ఇచ్చి పేద ప్రజలను నాశనం చేసేటువంటిది మందు. ఆ సారాయిలో కానీ ఆ బ్రాండ్ షాపులలో కానీ ఏమి కానీ ప్రయోజనాలు లేవు.
పథకాలు అంటారు సంక్షేమం.
అవి ఉత్త పథకాలు చేసుకొచ్చి రూపాయి ఇవ్వడం, 200 కొట్టేయడం.
ఇప్పుడు ఆయన రూపాయి ఇవ్వడం, 200 రూపాయలు తీసుకోవడం, అట్లా ఈ విధంగా చేస్తే ఆ బటన్ నొక్కడంలో ఎవరికి వస్తుంది, ఎవరి దగ్గర పోయి వచ్చింది? ఈరోజు కనీసం అంటే ఉద్యోగస్తులకు ఏమే కానీ వాళ్ళకు భరణాలు కూడా లేవు, కనీసం అంటే జీతాలు లేవు. ఏ విధంగా చేసుకుని ఆడ పోయి అన్నీ కుదబెట్టుకుని వాళ్ళు వాళ్ళు తింటున్నారు కానీ వాళ్ళు ఏదో ఇస్తున్నాము 10,000 వేయడము, వందలు వందలు వేలు వేలు లాభం చేయడం, లక్షలు లక్షలు ఒక మంది నెత్తి మీద అప్పు పడుతుంది తప్ప ఏం లేదు. 5 ఏళ్లకు రాష్ట్రం అంతా నాశనం అయిపోయింది.